Welcome to Vision five T V. Prabhas Adipurush cinema ఎంతటి విమర్శలుగా ఎదుర్కొందో అందరికీ తెలిసింది. టీజర్, ట్రైలర్ ఇలా ప్రతి ఒక్క అంశంలో ట్రోలింగ్కు ఎదుర్కొంది. ఎంత నెగిటివిటీ ఉన్నా కూడా తొలి రోజు వంద కోట్లకు పైగా కొల్లగొట్టేసింది. ఈ రేంజ్ వసూళ్లు ఓపెనింగ్స్ కేవలం ప్రభాస్కు మాత్రమే సొంతమనిపించేలా ఓపెనింగ్స్ వచ్చాయి. ఈ మూవీ ఐదు వందల కోట్ల వరకు కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇలాంటి నాసిరకం మేకింగ్తోనే ఐదు కోట్లు వచ్చాయంటే అది కేవలం ప్రభాస్ క్రేజ్, స్టామినానే కారణమని డార్లింగ్ ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటున్నారు. ఆదిపురుష్ గత ఏడాది జూన్ పదహారున వచ్చింది. ఈ మూవీ ఓటీటీలోను టీవీల్లోనూ డిజాస్టర్గానే నిలిచింది. ఓం రౌత్ తనకు వచ్చిన అవకాశాన్ని ఇచ్చిన బడ్జెట్ను పూర్తిగా వృధా చేశాడు. ఇలా ఎందుకు తీశాడు, ఇలాంటి లుక్ ఎందుకు పెట్టాడు, అసలు ఓం రౌత్ అంత డబ్బును ఏం చేశాడు అని అంతా అనుకున్నారు. ఈ ఆదిపురుష్ మీద ఉన్న అన్ని వర్గాల నుంచి విమర్శలు వచ్చాయి. ఇక ఇప్పుడు ఈ మూవీ వచ్చి ఏడాది అవుతుండటంతో మళ్ళీ నాటి రోజుల్ని, ఆనాటి పీడకలను గుర్తు చేసుకున్నారు. యాంటీ ఫ్యాన్స్ అంతా కూడా ప్రభాస్ లుక్, గెటప్స్ మీద ట్రోలింగ్ చేస్తున్నారు. అంత నెగిటివిటీ ఉన్నా కూడా ఆనాడు ఫ్యాన్స్ అంతా మిగిలిన వారందరితో ఎంత పోరాడో గుర్తు చేసుకుంటున్నారు. డార్లింగ్ ఫ్యాన్స్ అంతా కూడా ఓం రౌత్ను తిడుతున్నారు. ఇలాంటి సినిమాను తీస్తావా అంటూ మళ్ళీ గుర్తు చేసి తిడుతున్నారు. వన్ ఇయర్ ఫర్ ఆదిపురుష్ అంటే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ బాగానే వైరల్ అవుతుంది. ప్రభాస్ ఆదిపురుష్ తేడా కొట్టడంతో ఓం రౌత్ చేసిన తప్పులే ఎక్కువగా ఉంటాయి. ప్రభాస్, కృతి సనన్ ఇలా ఆర్టిస్టులంతా కూడా ఓం రౌత్ను గుడ్డిగా నమ్మేసినట్లుగా ఉన్నారు. ఇక సైఫ్ అలీ ఖాన్ పాత్రను డిజైన్ చేసిన తీరుకు అయితే అందరూ నవ్వుకున్నారు.